ఈవినింగ్ స్నాక్లోకి చాలా క్విక్గా అయిపోయే సింపుల్ స్నాక్ రెసిపీ చెప్పేస్తాను, చూసేయండి. ఇది టేస్ట్ అయితే మాత్రం చాలా బాగుంటుంది, అలాగే చాలా సింపుల్గా చేసేయచ్చు. సో ప్రాసెస్ అయితే స్టార్ట్ చేసేద్దామా? స్నాక్స్ అని చెప్పి కుర్కురే చూపిస్తుంది అనుకుంటున్నారా? మన స్టార్ ఆఫ్ the item అదేనమాట ఈ స్నాక్లో. సో మీకు నచ్చిన కుర్కురేలు తీసుకోండి. నేనైతే టేడమేడి, బింగోలేస్ అలాగే మురుమురేలు అయితే తీసుకున్నాను. సో ఆ మూడింటిని ఒక బౌల్లో వేసుకొని అందులో ఆనియన్స్, టమాటో, కొత్తిమీర, క్యారెట్, ఉప్పు, కారం, చాట్ మసాలా, గరం మసాలా వేసుకొని ఒక నిమ్మకాయ పిండేసి మంచిగా మిక్స్ చేసేయండి. ఎలా మిక్స్ చేయాలంటే మొత్తం అన్ని ఫ్లేవర్స్ కూడా కలిసిపోవాలి, అంత బాగా మిక్స్ చేయాలి. అప్పుడే పర్ఫెక్ట్గా టేస్ట్ అయితే తెలుస్తుంది. సో ఇది ఓన్లీ టెన్ మినిట్స్లో చేసేయచ్చు. చాలా సింపుల్ స్నాక్ రెసిపీ. ఈ స్నాక్ అయితే హెల్దీ అని ఏం చెప్పను, బట్ సింపుల్గా ట్రై చేయాలంటే ఎప్పుడో ఒకసారి ఇలా ట్రై చేయండి. టేస్ట్ అయితే మాత్రం చాలా బాగుంటుంది. ఇంకా ఇది చేసుకుంటే బయట స్నాక్స్ అయితే ఏం కూడా తినరు, అంత బాగుంది ఇది. సో ఇలాంటి ఇంకొన్ని ఇంట్రెస్టింగ్ వీడియోస్ కోసం నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, అలాగే లైక్ కూడా.